Welcome to J P study. డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు దాని గురించి లాస్ట్ వీడియోలో మనం article two forty three H అంటే పంచాయతీరాజ్ సంస్థలకు ఆదాయ వనరుల గురించి, article two forty three I అంటే రాష్ట్ర ఆర్థిక సంఘం గురించి వాటి యొక్క విధులు, article two forty three J accounts auditing మరియు ఆడిటింగ్ గురించి, మరియు article two forty three K అనగా రాష్ట్ర ఎన్నికల సంఘం దాని విధుల గురించి తెలుసుకున్నాం. మరి ఈ వీడియోలో సుప్రీంకోర్టు తీర్పు Kishan Singh Tomar versus state of Uttar Pradesh case, article two forty three L మిగతా వాటి గురించి తెలుసుకుందాము. సుప్రీంకోర్టు తీర్పు Kishan King Tomar versus state of Uttar Pradesh case. ఈ కేసులో ఆర్టికల్ టూ ఫార్టీ త్రీ ప్రకారం ఏర్పడిన రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ప్రకారం ఏర్పాటైన కేంద్ర ఎన్నికల సంఘం మాదిరిగా రాజ్యాంగ ప్రతిపత్తి ఉంది. అందువల్ల స్థానిక సంస్థల పదవీకాలం పూర్తయ్యే సందర్భంలో స్వయం ప్రతిపత్తితో పనిచేసే అధికారం రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఉంది అని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. చూడండి, సుప్రీంకోర్టు తీర్పు ఏమిచ్చింది? Kishan Singh Tomar versus state of Uttar Pradesh కేసులో ఆర్టికల్ టూ ఫార్టీ త్రీ ప్రకారం ఏర్పడిన రాష్ట్ర ఎన్నికల సంఘానికి article T twenty three twenty four ప్రకారం ఏర్పాటైన కేంద్ర ఎన్నికల సంఘం మాదిరిగా రాజ్యాంగ ప్రతిపత్తి ఉంది. అందువల్ల స్థానిక సంస్థల పదవీకాలం పూర్తయ్యే సందర్భంలో స్వయం ప్రతిపత్తితో పనిచేసే అధికారం రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఉంది అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. Next article two forty three L. ఈ article two forty three L కేంద్ర పాలిత ప్రాంతాలకు అన్వయింపు. చూడండి, డెబ్బై మూడు డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండులోని అంశాలను కేంద్ర పాలిత ప్రాంతాలకు వర్తింపచేయాలా వద్దా అనే విషయాన్ని రాష్ట్రపతి గెజిట్ నోటిఫికేషన్ ద్వారా ప్ర ప్రకటిస్తారు. డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు అంశాలను కేంద్ర ప్రాంత కేంద్రపాలిత ప్రాంతాలకు వర్తింపచేయాలా వద్దా అనే విషయాన్ని ఎవరు ప్రకటిస్తారు? రాష్ట్రపతి. ఎలాగా? గెజిట్ నోటిఫికేషన్ ద్వారా. శాసనసభలు ఉన్న కేంద్ర ప్రాంతాలైన ఢిల్లీ, పుదుచ్చేరిలో ప్రభుత్వాలు అక్కడి స్థానిక సంస్థలకు సంబంధించిన చట్టాలను రూపొందించినప్పటికీ కేంద్ర ప్రభుత్వ మార్గదర్శక సూత్రాలకు లోబడే అవి కొనసాగుతాయి. చూడండి, కేంద్రపాలిత ప్రాంతాలైన ఢిల్లీ, పుదుచ్చేరిలో అక్కడి ప్రభుత్వాలు స్థానిక సంస్థలకు సంబంధించిన చట్టాలన్నింటినీ రూపొందించినప్పటికీ కేంద్ర ప్రభుత్వ మార్గదర్శక సూత్రాలకు లోబడే అవి కొనసాగుతాయి. Next article two forty three M మినహాయించిన ప్రాంతాలు. చూడు, డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి కొన్ని ప్రాంతాలను మినహాయించారు. ఏవేవి? ఆర్టికల్ టూ ఫార్టీ ఫోర్ ఒకటిలో పేర్కొన్న షెడ్యూల్డ్ ప్రాంతాలు, ఆర్టికల్ టూ ఫార్టీ ఫోర్ టూలో పేర్కొన్న ఆదివాసీ ప్రాంతాలను డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి మినహాయించారు. వాటిలో నాగాలాండ్, మేఘాలయ, మిజోరం రాష్ట్రాల్లోని ట్రైబల్ డెవలప్మెంట్ కౌన్సిల్ పరిధిలో ఉన్న ప్రాంతాలు. చూడండి, డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం వేటి వేటికి మినహాయింపు ఉంది? నాగాలాండ్, మేఘాలయ, మిజోరం రాష్ట్రాల్లోని ట్రైబల్ డెవలప్మెంట్ కౌన్సిల్ పరిధిలో ఉన్న ప్రాంతాలు మరియు మణిపూర్లోని కొండ ప్రాంతాలు, పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్ ప్రాంతంలోని గూర్ఖా హిల్ కౌన్సిల్ ఉన్నాయి. చూడండి, వీటన్నింటికి పంత డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు మినహాయింపు ఉంది. Article two forty three N పూర్వ శాసనాల కొనసాగింపు. ఈ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు అమల్లోకి వచ్చినప్పటికీ ఆ చట్టం అమల్లోకి వచ్చిన తేదీ నుంచి, అంటే పంతొమ్మిది వందల తొంభై మూడు ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి ఒక సంవత్సరం వరకు, అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్ ఇరవై మూడు వరకు వివిధ రాష్ట్రాల్లో అప్పటికే అమల్లో ఉన్న పూర్వ శాసనాలు కొనసాగుతాయి అని తెలుపుతుంది ఈ article two forty three N. ఈ సంవత్సర కాలం గడువు ముగియక ముందే డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండులోని మౌలిక స్వరూపానికి భంగం కలగకుండా రాష్ట్ర ప్రభుత్వాలు తమ సొంత శాసనాలను రూపొందించుకోవాలి. చూడండి, ఈ సంవత్సర కాలం గడి గడువు ముగియక ముందే డెబ్బై మూడవ సంవత్సర రాజ్యాంగ సవరణ పంతొమ్మిది వందల తొంభై రెండులోని మౌలిక స్వరూపానికి భంగం కలగకుండా రాష్ట్ర ప్రభుత్వాలు తమ సొంత శాసనాలను రూపొందించుకోవాలి. Article two forty three O ఏం చెప్తుంది? ప్రత్యేక న్యాయ ట్రైబ్యునల్ ఏర్పాట్లు. డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు ప్రకారం స్థానిక సంస్థల వ్యవహారం కోసం నియోజకవర్గాల ఏర్పాటు, నియోజకవర్గాల రిజర్వేషన్లు మొదలైన వాటికి సంబంధించి వివి విధానాలను న్యాయస్థానాల్లో సవాలు చేయకూడదు. చూడండి, డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు ప్రకారం స్థానిక సంస్థల వ్యవహారాల కోసం నియోజకవర్గాల ఏర్పాటు, నియోజకవర్గాల రిజర్వేషన్లు మొదలైన వాటికి సంబంధించి వివాదాలను న్యాయస్థానాల్లో సవాలు చేయకూడదు. పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిన అనంతరం ఎన్నికలను సవాలు చేస్తూ న్యాయస్థానాల్లో కేసులు వేయకూడదు. పంచాయతీ ఎన్నికల వివాదాలను విచారించడానికి అన్ని రాష్ట్రాలు ప్రత్యేక న్యాయ ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేయాలి. చూడండి, ఎలా పంచాయతీ ఎన్నికల వివాదాలను విచారించడానికి అన్ని రాష్ట్రాలు ఏం ఏర్పాటు చేయాలి? ప్రత్యేక న్యాయ ట్రిబ్యునల్స్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో పంచాయతీ ఎన్నికల వివాదాలను ప్రత్యేక న్యాయ ట్రిబ్యునల్ హోదాలో జిల్లా మున్సిఫ్ కోర్టులు విచారిస్తున్నాయి. చూడండి, పంచాయతీ ఎన్నికల వివాదాలను ఏ కోర్టులు విచారిస్తున్నాయి? ప్రత్యేక న్యాయ ట్రైబ్యునల్ హోదాలో ఉన్న జిల్లా మున్సిఫ్ కోర్టులు. అలాగే పెసా చట్టం. ఈ పెసా చట్టం గిరిజన ప్రాంతాల్లో పంచాయతీరాజ్ వ్యవస్థ అమలుకు ఉన్న అవకాశాలను అధ్యయనం చేసేందుకు పార్లమెంటు సభ్యుడైన దిలీప్ సింగ్ బురియా అధ్యక్షతన పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూన్లో భారత ప్రభుత్వం ఒక కమిటీ ఏర్పాటు చేసింది. ఎవరి అధ్యక్షన ఎవరి అధ్యక్షతన ఈ కమిటీ ఏర్పాటు చేసింది? దిలీప్ సింగ్. ఈయన పార్లమెంటు సభ్యుడు దిలీప్ సింగ్ బురియా. ఈయన అధ్యక్షతన పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూన్లో ఒక కమిటీని వేశారు. ఈ బురియా కమిటీ సిఫార్సుల ఆధారంగా కేంద్రం గిరిజన ప్రాంతాల్లో స్థానిక పంచాయతీరాజ్ విధానం అమలు చట్టం అంటే Panchayat extension to scheduled areas act రూపొందించింది. ఈ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి అమల్లోకి వచ్చింది. చూడండి, గిరిజన ప్రాంతాల్లో స్థానిక పంచాయతీరాజ్ విధానం అమలు చట్టం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి. పెసా చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరు ముఖ్యాంశాలు ఏవి? ప్రతి గిరిజన గ్రామానికి పంచాయతీకి ఎన్నికైన గ్రామ సభ ఉండాలి. ఏముండాలి? ప్రతి గిరిజన గ్రామ పంచాయతీకి ఎన్నికైన గ్రామ సభ ఉండాలి. ఈ సభ గిరిజన సాంప్రదాయాలను పరిరక్షించాలి. ప్రభుత్వ పథకాలను పొందేందుకు అర్హులైన లబ్ధిదారులను గుర్తించి ఎంపిక చేసే అధికారం గ్రామ సభకు ఉండాలి. చూడండి, ప్రభుత్వ పథకాలు పొందేందుకు అర్హులైన అభ్యర్థులను, లబ్ధిదారులను ఎవరు గుర్తించాలి? గ్రామ సభ గుర్తించి వాళ్ళని ఎంపిక చేసే అధికారం కూడా గ్రామ సభకే ఉండాలి అని పెసా చట్టం తెలుపుతుంది. గ్రామ సభ ఆమోదముద్ర ద్వారానే సామాజిక ఆర్థిక అభివృద్ధికి ఉద్దేశించిన ప్రణాళికలను, పథకాలను అమలు చేయాలి. గ్రామ సభ ఆమోదముద్ర ద్వారానే సామాజిక ఆర్థిక అభివృద్ధికి ఉద్దేశించిన ప్రణాళికలు, పథకాలన్నీ అమలు చేయాలి. గిరిజన ప్రాంతాల్లో గనుల తవ్వకానికి వేలంపాట ద్వారా ఖనిజ సంపద వినియోగానికి లైసెన్సులు మంజూరు చేసే అధికారం గ్రామ సభ, గ్రామ పంచాయతీలకు ఉంటుంది. చూడండి, గ్రామ సభకు గ్రామ పంచాయతీలకు ఏం అధికారం ఉంటుంది? గిరిజన ప్రాంతాల్లో గనుల తవ్వకానికి వేలంపాట ద్వారా ఖనిజ సంపద వినియోగానికి లైసెన్సులు మంజూరు చేసే అధికారం గ్రామ సభకు గ్రామ పంచాయతీలకు ఉంటుంది. వివిధ ప్రణాళికలు, కార్యక్రమాలకు అవసరమైన నిధులు వినియోగానికి సంబంధించిన ధృవీక ధృవీకరణ పత్రాలను గ్రామ సభ మరియు గ్రామ పంచాయతీ పొందాలి. చూడండి, ఏవైనా ప్రమా ప్రణాళికలు, కార్యక్రమాలు అవన్నీ వాటన్నిటికీ అవసరమైన నిధుల వినియోగానికి సంబంధించిన ధృవీకరణ పత్రాలను గ్రామ సభ, గ్రామ పంచాయతీ పొందాలి. గ్రామ సభ, గ్రామ పంచాయతీ చేసిన తీర్మానాలను చట్టబద్ధమైనవిగా పరిగణించాలి. గ్రామ సభ ఏం చేయాలి? గ్రామ పంచాయతీ చేసిన తీర్మానాలను చట్టబద్ధమైనవి అని పరిగణించాలి. పెసా చట్టం ప్రకారం గ్రామ సభ కీలక పాత్ర పోషిస్తుంది.
పంచాయతీ సంస్థలోని అన్ని స్థాయిల్లో అధ్యక్షత పదవులకు షెడ్యూల్డ్ తెగల వారికే కేటాయించాలి. పంచాయతీ సంస్థలోని అన్ని స్థాయిల్లో అధ్యక్ష పదవులు ఎవరు కేటాయించాలి? షెడ్యూల్డ్ తెగల వారికే అని పెషా చట్టం తెలుపుతుంది. Thank you for watching. Please like, share and subscribe.